ఒక సత్సంగానికి వెళ్ళినా లేదా ఇంకెక్కడికైనా వెళ్ళినా మొట్టమొదట ఎందుకు అనే ప్రశ్న వేసుకోవాలి. ఇక్కడికి ఎందుకు వచ్చాం, అది మొట్టమొదటి ప్రశ్న. ఏమండి సుబ్రహ్మణ్యం గారు మొహమాట పెట్టారండి, రాకపోతే బాగుండదని వచ్చారు అంటే ఈ సమయం అంతా మీకు వృధా అయిపోతుంది, పనికిరాదు. అలా కాకుండా నాకేదో ఒక ప్రయోజనం ఉంది, లేదా నేను ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాను కాబట్టి ఇక్కడ ఒక 2 గంటలు 3 గంటల సమయం గడిపితే నాకున్న జ్ఞానానికి అదనంగా ఇంకేదైనా దొరుకుతుందేమో చూస్తాను, లేదా నాకున్న జ్ఞానమే ఇంకొకసారి నెమరు వేసుకునే అవకాశం వస్తుందేమో చూస్తాను. అంటే అర్థం ఏంటంటే కన్నా ఇక్కడ కూర్చున్నది ఊరకే కాదు, ఇది కాలక్షేపం అంతకంటే కాదు. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించడం అన్నది అన్ని వ్యాపారాల కంటే గొప్ప వ్యాపారం. ఇందాక సుబ్రహ్మణ్యం గారు అన్నట్టు వ్యాపారాలకైతే మహిళలు ఇస్తారు కానీ సపోర్టు దీనికి ఇవ్వరంటే ఆ వ్యాపారంలో లాభం రావచ్చు, నష్టం రావచ్చు. ఈ వ్యాపారంలో నష్టం వచ్చే అవకాశమే లేదు, ఖచ్చితంగా లాభమే ఉంటుంది. మరొక విషయం కూడా ఏంటంటే ఆ వ్యాపారాల్లో వచ్చే లాభం ఈ జన్మకు మాత్రమే సరిపోతాయి, ఈ వ్యాపారంలో వచ్చే లాభం జన్మ జన్మలకి ఖాతా ఓపెన్ అయి ఉంటుంది. ఆ వ్యాపారంలో సంపాదించే డబ్బు కానీ ఆస్తి కానీ కీర్తి కానీ నువ్వు వెళ్ళేటప్పుడు మోసుకెళ్ళవు. ఈ వ్యాపారంలో దొరికేటివన్నీ కూడా జన్మ జన్మలుగా నీ తోడు వస్తుంది. కాబట్టి అన్నిటికంటే గొప్ప వ్యాపారం ఏదైనా ఉందంటే ఆధ్యాత్మిక వ్యాపారమే. కాబట్టి సాయి బంధువులారా, మొట్టమొదటి ప్రశ్న వేసుకోవాలి ఎందుకు అంటే నా ఆన్సర్ ఏంటంటే ప్రయోజనం కోసం వచ్చాను, ఊరకనే నేను రాలేదు, నేను రాలేదు, మీరు రాలేదు. కాబట్టి ఆ ప్రయోజనం ఏంటి అన్నది చివరిలో ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు అది మీకై మీకు స్ఫురించి, నిజమే కదా నేను వచ్చినందుకు ఇది నేను పొందాను ఈ సమాచారాన్ని, ఈ జ్ఞానాన్ని అని మీరు అనుకూలంగా వెళ్ళగలిగితే ఇవి విజయవంతమైనట్టు, లేదంటే మీ సమయం మా సమయం వృధా అయినట్టు. దానికి మీరు చేయాల్సినటువంటి కొన్ని విధి విధానాలు ఉన్నాయి, వాటిని చెప్తాను. మొట్టమొదట మనకున్నటువంటి పెద్ద దౌర్భాగ్యం ఏంటంటే మనకు స్వేచ్ఛ ఎక్కువ హిందూ ధర్మంలో. మనకున్నటువంటి ఈ ఓవర్ ఫ్రీడమ్ వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. కొన్ని మతాలు ఉన్నాయి మన భారతదేశంలో, వాటి సంఖ్య చాలా పరిమితం, దాన్ని పాటించే వాళ్ళ సంఖ్య కూడా పరిమితం. కానీ వారికి నిబద్ధత ఆదివారం 10 గంటలకి అర్థమైనా అర్థం కాకపోయినా సంఖ్యలో నల్ల పుస్తకం పెట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్తారు. నేను చాలామందిని అడిగాను, అమ్మ అదేంటి అంటే పేరు చెప్పారు, ఆ చదవడం నీకు వచ్చా? నాకు రాదు. మరి ఎందుకు వెళ్తున్నావు? వెళ్ళాలయ్యా, నిబద్ధత మనకు లేనిది అదే. 10 గంటలకి పాంప్లెట్లు వేస్తే మనం ఏమనుకుంటామంటే 10 అంటారులే, నిదానంగా పోవచ్చు.
కార్యక్రమం ఏర్పాటు చేసిన వాళ్ళకి వస్తారో రారో, వస్తారో రారో టెన్షను. ఈ టెన్షన్ని పెట్టి మనం అంత పాపాన్ని మనం వరగట్టుకుంటున్నాం. 10 అంటే 10. ఆ నిబద్ధత ఎందుకు లేదు అంటే ఓవర్ ఫ్రీడమ్ ఉంది మన మతంలో. అది వద్దు, అది తగ్గించుకోవాలి. అది తగ్గించుకొని నిబద్ధత అనేది ఖచ్చితంగా ఎవరికైనా ఉండాల్సిందే. ఎందుకు అంటే కనుక ఇక్కడ ఎవరైతే ఉన్నామో మనమందరం ఈ భూమి మీద శాశ్వతంగా ఉండిపోతామా? కట్ ఆఫ్ డేట్ ఉంది, ఉందా లేదా? కట్ ఆఫ్ డేట్ ఉంది. ఒక డేట్ వచ్చేసింది బర్త్, ఇంకో డేట్ మనకు తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి కట్ ఆఫ్ డేట్ అంటే అర్థం ఏంటి? మనం ఇక్కడికి తాత్కాలిక కాలం మాత్రమే ఉంటాం, పర్మనెంట్ వాళ్ళం కాదు ఇది. ఈ హౌస్ను ఎప్పుడైనా వెకేట్ చేసి పోవాల్సిందే. మనం రెంటల్ హౌస్లో ఉన్నాం కాబట్టి రెంటల్ హౌస్లో ఉన్నప్పుడు దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది ఎప్పుడు ఖాళీ చేయమంటాడో మనకు తెలియదు. అవునా? అయ్యా నేను అడ్వాన్స్ ఇచ్చాను కదా 10 నెలలు, కుదరదు, ఖాళీ చేయాలి. ఇంటి ఓనర్ అయినా 4 నెలలు ఇస్తాడు, కొత్త ఇల్లు దొరికేదాకా నాకు కొత్త ఇల్లు దొరకాలయ్యా అంటే సరిపోయా, నువ్వు 2 నెలలు ఉండి ఖాళీ చేయి అంటాడు. ఈయనున్నాడే అసలు లేదు, మరి దుర్మార్గంగా ఉంటుంది, క్షణంలో ఖాళీ చేయాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల ఈ ఈ ఈ సత్సంగం పూర్తయ్యేంత లోపు కొన్ని నిబంధనలు కానీ చెప్పమంటే మీకు గనక, మొట్టమొదటి నిబంధన, ఒక జబ్బు ఉంటుంది చాలామందికి. ఆ జబ్బు ఇక్కడ ఉండకూడదు. ఆ జబ్బు ఏంటంటే I know, నాకు తెలుసండి. ఇది పెద్ద జబ్బు, ప్రమాదకరమైన జబ్బు. I know అంటే మనం ఏదైనా నాకు తెలుసండి, ఇది చిన్నప్పుడు తెలుసు, మొదలు పెడతాడు. ఇంకా అంటే అర్థం ఏంటి? వినడానికి సిద్ధంగా ఉండడు, నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండడు. అది బాబావారు అన్నారు, నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ బోర్లించిన కుండలు వస్తున్నాయి. బోర్లించిన కుండలు నీరేమన్నా నింపుకుంటాయా? ఆ బోర్లించిన కుండలు మనం అంతా దాదాపుగా ఎవరు చెప్పినా వినం. కొంతమంది విన్నట్టు నటిస్తాం, నటించి వెళ్ళేటప్పుడు ఏం చెప్పారు ఏం లేదు, నాకు తెలుసు ఇప్పుడు ఇదంతా. ఆ మనస్తత్వం వద్దు. ఈ ప్రపంచంలో నేర్చుకోవాల్సింది చాలా ఉంది. తెలిసింది ఎంత గోరంత, తెలియాల్సింది కొండంత. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళేటప్పుడు మనకు ఉండాల్సిన స్పష్టత ఏంటంటే, నాకు ఏది తెలుసో అది తెలుసు, నాకు ఏది తెలియదో అది కూడా తెలుసు. తెలుసుకోవాలి తెలియని దాన్ని. కాబట్టి నాకు తెలిసిన దాన్ని తెలియదు అని చెప్పను, నాకు తెలియని దాన్ని తెలుసు అని చెప్పను. నిరంతరం నేర్చుకుంటూ నేర్చుకుంటూ వెళ్ళడమే ఆధ్యాత్మిక మార్గంలో ఒక భక్తుడికి ఉండాల్సినటువంటి ప్రాథమిక గుణం. అది కానీ మనకుంటే నిత్యం నేర్చుకుంటూ ఉంటాం, నేర్చుకుంటూ ఉంటాం. మనం లెక్కలు అప్పగించాల్సి వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడుకున్నప్పుడు, అరే 70 ఏళ్ళు ఇచ్చాను కదరా నీకు, ఏం సాధించావు అంటే, ఆయన భలేవాడివే, నేను ఇదంతా సాధించాను, ఇన్ని గంటలు నేను నామస్మరణ చేశాను, ఇన్ని గంటలు భజన చేశాను, ఇన్ని సత్సంగాల్లో నేను పాల్గొన్నాను, ఇంత పుణ్యాన్ని సంపాదించాను అంటే, బేషరా నువ్వు నా బిడ్డవే అంటాడు. ఆ లెక్కలు చెప్పాలి కదా ఒకప్పుడు. కాబట్టి నాకు తెలుసు అనే దాంట్లోంచి బయటకు వచ్చేయండి. ఆ తర్వాత ఏకాగ్రత.
పిల్లలు చెప్తుంటావు నువ్వు పాఠాలు శ్రద్ధగా వినరా అంటాం, అంతే కదా. మరి ఇప్పుడు మనం అదే ఏకాగ్రతని పాటించి చెప్పేది వినాలి. మూడో గుణం, సాయంత్రం లోపు హంసలాగా ప్రవర్తించు. మొట్టమొదటిది ఏం చెప్పానండి? నాకు తెలుసు పక్కన పెట్టండి. రెండవది అమ్మా ఏకాగ్రత, గుర్తు ప్రశ్నలు అడుగుతూ ఉంటారు మధ్యలో, ఇద్దరు యాక్టివ్గా ఉండాలి కదా. మూడవది హంసలాగా ప్రవర్తించు. హంస ఏం చేస్తుంది? నీటిని పాలని వేరు చేస్తుంది, అంటే మంచిని చెడుని వేరు చేస్తుంది. ఇక్కడ మీరేం చేయాలంటే నేను చెప్పేటువంటి ఉపన్యాసంలో మంచి ఉంటే స్వీకరించండి, ఒకవేళ మీకు అది చెడు అనిపిస్తే పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఎవ్వరూ ఈ భూమి మీద 100% పర్ఫెక్ట్ ఎవరు ఉండరు, నాతో కాదు ఎవరితోనైనా సరే. కాబట్టి అందరికీ అన్నీ తెలుసనేముంది. ఒకవేళ నేను అజ్ఞానంతో ఏదైనా మాట్లాడితే పాపం ఆయన తెలియదు లేని వదిలేసేయండి, లేదు మంచిగా మాట్లాడితే స్వీకరించండి, హంసల్లాగా ప్రవర్తించండి. ఇంకొకటి చాలామందికి ఏముంటుందంటే నాలుగవది రంధ్రాన్వేషణ బుద్ధి ఉంటుంది. రంధ్రాన్వేషణ అంటాం, చాలామందికి ఉంటుంది. ఉదాహరణకి ఆ బుద్ధి బయటపడేది ఎప్పుడంటే ఎవరన్నా ఒక వైభవంగా పెళ్లి చేశారనుకోండి, రంగరంగ వైభవంగా పెళ్లి చేస్తే ఆ పెళ్లిలో వెళ్తాడు, మొత్తం చూస్తాడు, అక్కడేమో 100 రకాల రుచులు పెట్టుంటారు, ఎవడు ఎప్పుడు చూసి ఉండడు ఆ రుచులు. అంతా చూసిన తర్వాత బయట అంటాడు, ఎలా జరిగిందిరా పెళ్ళి అంటే, బాగా జరిగింది కానీ కిల్లి బాగాలేదు. వాడి జీవితంలో ఎప్పుడూ కూడా ఇది బాగుంది అన్నాడు. అంత బాగుంది కిల్లి, 100 రకాల రుచులు వాడి కనిపిలా, ఆ కిల్లీలో ఏదో తగ్గింది, అది పట్టుకున్నాడు. దీన్ని రంధ్రాన్వేషణ బుద్ధి అంటారు. ఈ రంధ్రాన్వేషణ బుద్ధి ఉన్నవాళ్ళు కుటుంబంలో కానీ, వ్యాపారంలో కానీ, జీవితంలో కానీ సంతోషంగా ఉండే అవకాశమే లేదు. కాబట్టి తప్పులు వెతకడం కాదు, తప్పులెన్నో వారు తండోపతండంపు ఉర్విజనులకెల్లా ఉండు తప్పు, తప్పులెన్నో వారు తమ తప్పులు ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమ తేల్చి పెట్టేశాడు. కాబట్టి రంధ్రాన్వేషణ వద్దు, ప్రతి వ్యక్తిలో మంచిని చూడమన్నాడు బాబావారు. ఒక వ్యక్తి రోడ్డు మీద పడి ఉన్నాడు అనుకోండి, ఆ దారిని పోతూ ఉండేవాడు ఏమనుకుంటాడంటే ఫుల్గా తాగేసి పడ్డాడు రా అనుకుంటాడు. ఆ దారిలో పోయేటువంటి ఒక ఆధ్యాత్మికత ఏమనుకుంటాడంటే అబ్బా ఇదిరా ధ్యానం అంటే, ఏం ధ్యానంలో ఉన్నాడు రా అనుకుంటాడు. అటుగా పోయేటువంటి వైద్యుడు ఏమనుకుంటాడంటే అరే రే వాడికి ఏదో స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు, కాస్త వీడికి ట్రీట్మెంట్ ఇస్తే బాగుండు అనుకుంటాడు. మీకు అర్థమైంది కదా? అంటే అర్థమేంటి? దృశ్యం ఒకటే, నీ భావన మారిపోతూ ఉంది. ఇదే విధంగా సమాజంలో దృశ్యం ఒకటే, సమాజం ఒకటే, కానీ ఆ సమాజాన్ని నువ్వు చూసేటువంటి ఆ దృష్టికోణం మారిపోతూ ఉంటుంది. కొంతమంది చూడండి, సమాజం చండాలంగా కనిపిస్తూ ఉంటుంది, నాశనం అయిపోయిందండి సమాజం, చెడిపోయింది, పనికిరాదు ఇంకా.
అని అంటాడు. ఆ సమాజంలో ఈయన కూడా ఒక భాగమే కదా, ఆ సంగతి గుర్తుండదు. అందువల్ల ఎప్పుడూ కూడా మనం ఎదుటి వ్యక్తిలో ఉండే మంచిని, ఎదుటి వారిలో, ఎదుటి సంఘటనలో ఉండేటువంటి మంచిని చూడడం నేర్చుకు. ఇది బాబా తత్వం. ఇది బాబా తత్వం. కడు పుణ్యులను పాపకర్ములను సరిగా వాజడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. పుణ్యులు పాపాలు ఎంచడానికి మనం ఎవరు అండి? ఏది పుణ్యం ఏది పాపం, వాడు ఎందుకు ఆ పాపం చేశాడు, ఏ పుణ్యం ఎందుకు వాడు విధంగా ప్రవర్తిస్తున్నాడు అనేది భగవంతుడికి మాత్రమే తెలిసినటువంటి లెక్క, నీకు నాకు తెలిసేటువంటి లెక్క కాదు. అందువల్ల రంధ్రాన్వేషణ వద్దు సమాజంలో కానీ, ఈ సత్సంగ కార్యక్రమంలో కానీ తప్పులు వెతకడం వద్దు. ఉన్న మంచిని స్వీకరించడం నేర్చుకుంటే మనం ఆనందంగా ఉంటాం.